హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో మా అమ్మ ఇక్కడ పనంతా కూడా ఈవినింగ్ పనంతా ముగించుకున్న తర్వాత క్రాఫ్ట్ చేసుకుందామని చెప్పి కూర్చుందనమాట. ఇంట్లో ఉన్న అట్ట ముక్కలతోని క్రాఫ్ట్ చేస్తుంది. నేను కూడా ఇంట్రెస్ట్గా కూర్చుని ఏం క్రాఫ్ట్ చేస్తుందా అని చెప్పి చూస్తూ ఉన్నాను వీడియో తీసుకుంటూ. ఇంకా మా పని అయితే ఈవినింగ్ చేయాల్సిన పని అంటే ఇంకా వంట కానివ్వండి, గిన్నెలు తోముకోవడం, ఇలాంటి పనులన్నీ కూడా అయిపోయాయి. ఇంకా ఖాళీగా ఉండడం ఎందుకు అని చెప్పి అమ్మ ఈ విధంగా నాకు క్రాఫ్ట్ చేసి ఇస్తుంది. అమ్మ చేసే క్రాఫ్ట్స్ నాకు చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే నేను చాలా రోజులు అవి అలాగే ఉంచుకుంటాను. దాన్ని అట్లా డెకరేషన్గా అంటే ఇలా షోకేస్లో అలా పెట్టి ఉంచుకుంటాను అనమాట. ఇంకా అందుకే నేను చేసి ఇమ్మని చెప్పి అడిగాను. ఇది ఏంటంటే వాల్కి స్టిక్ చేసుకునేటట్టుగా చేసిస్తుంది నాకు. మాకు ఇక్కడ ప్ర ఎక్కువగా ఏమంటారు స్టేషనరీ ఐటమ్స్ దొరకడం కష్టమే. మాకు కావాల్సి అంటే ఈ క్రాఫ్ట్కి సంబంధించిన ఐటమ్స్ కొన్ని మంచివి దొరికితే బాగుంటుంది కదా, కలర్స్ కానివ్వండి ఇంకేమన్నా అలాంటివి దొరకవు. ఏవో చిన్న చిన్న ఐటమ్స్ దొరుకుతాయి. ఇంకా అందులోనే మా అమ్మ అడిగినవన్నీ కూడా మా హస్బెండ్ తెచ్చి ఇచ్చారనమాట. వాటితోని ఇట్లా చేసుకుంటుంది. యాక్చువల్గా పెయింట్ అది పెయింట్ కూడా మాకు కావాల్సిన కలర్స్ దొరకలేదు, ఉన్నదాంతోనే అడ్జస్ట్ చేసి వేసేస్తుంది అనమాట. ఈ స్టేషనరీ ఐటమ్స్ ఏమేమి తెప్పించింది ఏంటనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇక్కడ ఆల్రెడీ మేము ఈ మొక్కలు పెట్టే పాట్స్కి ఇలా మేము ముగ్గులు అవి వేసాం కదా పెయింట్తో. సో ఇంకా ఆ బ్రష్లు అనేవి క్లీన్ చేయలేదు. ఇంకా ఇప్పుడు ఆ బ్రష్లతో అవసరం ఉందంట అమ్మకి. అవి క్లీన్ చేసి ఇమ్మంటే ఇట్లా గ్లాస్లో టర్పెంట్ ఆయిల్ ఉంటే అది వేసి క్లీన్ చేసి ఇస్తున్నాను బ్రష్లు అన్నీ కూడా. తర్వాత ఇదిగోండి ఏమేమి తెప్పించిందో చూపిస్తున్నాను. ఈ పెద్ద బ్రష్ అయితే ఒకటి తెప్పించింది. తర్వాత ఇంకా కలర్స్ తెప్పించింది. వైట్ కలర్ ఒకటి, గ్రీన్ కలర్, రెడ్ కలర్, ఇలా చిన్న చిన్న కలర్స్ అయితే తెప్పించింది. తర్వాత ఇంకొకటి బ్రౌన్ కలర్ కూడా తెప్పించింది అనమాట. మనము ఇట్లా చెక్కకి వేస్తాం కదా చెక్క కలరు, సో అది తెప్పించింది వుడ్ కలరు. ఇంకా ఇది పెద్దది వచ్చేసి డబ్బా అదే అనమాట. ఇంకా తర్వాత కలర్స్ అయితే తీసుకురమ్మంటే మా హస్బెండ్ ఇది తీసుకొచ్చారు. ఇది ట్వంటీ రూపీస్ ఏమో ఉంది. చాలా చిన్న డబ్బాలలో కలర్స్ వచ్చాయి. ఆ కలర్స్ కూడా ఏమంత బాగాలేదు. కాకపోతే ఇప్పుడు ఇంకా అదే ఉంది, దాంతోనే మనం వేసేసుకోవాలి, ఇంకా అడ్జస్ట్ అవ్వాలి కాబట్టి ఇంకా అమ్మ వాటితోనే కలర్ అయితే వేసేస్తుంది. ఇందాకే ఇల్లంతా తుడిచి నీట్గా పెడితే చూడండి ఇక్కడ అంతా కూడా ఇలా అంతా ఇట్లా వేసేసింది మెస్సీగా అట్ట డబ్బాలు అవన్నీ కూడా. తర్వాత ఇదంతా అయిపోయినాక మళ్ళీ అమ్మనే క్లీన్ చేసింది పాపం. ఇంక ఇక్కడైతే కలర్ వేసేస్తుంది. నేనే చెప్పా గ్రీన్ అండ్ ఎల్లో కలర్ ఏమని, ఇంకా అవే ఉన్నాయి, పెద్ద ఆప్షన్స్ లేవు మాకు కలర్స్.
ఇంకా నేనైతే బట్టలు ఇంతలోగా మిషన్ వేశాను కదా, ఆ బట్టలన్నీ అయిపోయాయి ఉతకడం, అవన్నీ తీసుకెళ్ళి ఆరేయాలి. ఇంతలోగా మా హస్బెండ్ వచ్చారు, మళ్ళీ బయటికి అయితే వెళ్తున్నారు. ఇంకా మా దగ్గర ఏ అట్ట డబ్బా వచ్చినా, ఏది చిన్న చిన్న డబ్బాల్లాగా వచ్చినా, ఏవి వచ్చినా కూడా తొందరగా అయితే అమ్మ పడేయొద్దని చెప్తుంది. వాటితో ఏదో ఒకటి క్రియేటివ్గా ఆలోచించి క్రాఫ్ట్ అయితే చేస్తుందన్నమాట. మొత్తానికి అవుట్పుట్ ఎలా వచ్చిందో చూపిస్తున్నాను. ఈ విధంగా అయితే వచ్చిందనమాట. ఇది మనం టూ వే టేప్ పెట్టి గోడకి స్టిక్ చేస్తే ఉంటుంది. ఇందులో మినియేచర్ బొమ్మలు ఉంటాయి కదా, అవి పెట్టేసుకోవడమే. నా దగ్గర ప్రస్తుతానికి మినియేచర్ బొమ్మలు లేవు, ఆర్డర్ చేయాలి. కొంచెం లైట్ వెయిట్గా ఉన్న బొమ్మలు పెడితే చాలా బాగుంటుంది. మేము ప్రస్తుతానికి మా దగ్గర ఉన్న బొమ్మలతో ఇట్లా డెకరేషన్ అయితే చేసాము. ఇవి ఉలెన్వి బొమ్మలు ఉన్నాయి కదా, ఇవి కూడా అమ్మ చేసిందే అనమాట. చాలా రోజుల క్రితం చేసింది ఈ బొమ్మలు. ఇవి నిల్చోబెడుతుంటే నిల్చోట్లేదు, ఇంకా అలాగే ఉంచేసాను. తర్వాత ఇక్కడ పువ్వులు పెట్టి ఉంది చూడండి, ఒక కప్పు చిన్నది. అది వచ్చేసి ఇంగువ డబ్బా మీద మూత ఉంటుంది కదా, దానికి పెయింట్ వేసి ఈ విధంగా డిజైన్ వేసి అందులో ఈ ఫ్లవర్ వాజ్లో పువ్వులు తీసి రెండు అందులో పెట్టిందనమాట. ఇది గోడకి స్టిక్ చేయాలంటే మా దగ్గర టూ వే టేప్ లేకుండే ఇంకా తెప్పించిన తర్వాత ఈ విధంగా పెట్టాము. లుకింగ్ అయితే చాలా బాగుంది కదా, చాలా బాగా చేసింది, నాకు మంచి నచ్చేసింది. ఇంకా నెక్స్ట్ మీకు చెప్పాను కదా, ఇలా కుండీలకి డిజైన్ వేసాము, ఏమేమి వేసామో చూపిస్తామని చెప్పేసి. ఈ విధంగా మేము పాట్స్కి అయితే డిజైన్ వేసామండి. ఇంకా ఇవాళ రీపాటింగ్ పని అయితే పెట్టుకున్నాం అనమాట. వీటికి అన్నిటికీ హోల్స్ పెట్టాలి, సో అదే పెడదామని చెప్పి నేను కిచెన్లోకి వచ్చేసాను. ముందు రోజు నైటే మా అన్నయ్య కూడా వచ్చాడనమాట మా దగ్గరికి. ఇంకా చాలా రోజులు అయిపోయింది అన్నయ్య లీవ్స్ తీసుకొని, అంటే మేము ట్రిప్కి వెళ్ళినప్పుడే లీవ్ తీసుకున్నాడు. మళ్ళీ ఇంకా రెస్ట్ తీసుకోవడానికి ఈ మధ్యలో అస్సలు లీవ్స్ తీసుకోలేదు. ఎప్పటి నుంచో మేము అంటూ ఉన్నాం అనమాట, కొంచెం లీవ్ తీసుకొని రెస్ట్ తీసుకోమని, ఎందుకంటే కొంచెం హెల్త్ పాడవుతూ ఉంది. అంటే ఇంకా రెస్ట్ లేక ఎండలో తిరిగి కొంచెం ఎంతైనా డల్ అవుతారు కదా, అలా అవుతుందన్నమాట. అందుకే ఇంకా లీవ్ తీసుకొని రెస్ట్ తీసుకో అని చెప్తే ఇంకా మా దగ్గరకు వచ్చేసాడు. అమ్మ ఎలాగో నా దగ్గరే ఉంది కదా, అందుకని ఇంకా అన్నయ్య కూడా నా దగ్గరికి వచ్చాడు అనమాట లీవ్ తీసుకొని. నలుగురం ఇంట్లోనే ఉన్నాము. ఇవాళ మా హస్బెండ్ యాక్చువల్గా డ్యూటీకి వెళ్ళిపోవాలి, కాకపోతే నా నా మూలానే ఇంట్లో ఉండడం జరిగింది. ఎందుకు ఏంటి అనేది ఈ వీడియోలోనే మీకు చెప్తాను, వీడియో ఎండ్ అయ్యేలోపు. మొత్తానికి అన్నిటికీ ఇట్లా ఈ విధంగా డ్రైన్ హోల్స్ అయితే పెట్టేసుకుంటున్నాము. అయితే ఈ డిజైన్ చేసాం కదా, ఒక రెండు మూడు వాటికి అయితే ప్లెయిన్గా అలాగే వదిలేసామండి కుండీలు. మిగతా అన్నిటికీ మోస్ట్లీ వేసాం కానీ ఒక రెండు మూడు ఉంచేసామన్నమాట అట్లా. తర్వాత ఇన్ని రోజులు మేము రిపోర్టింగ్ చేయడానికి టైం పట్టింది కదా, సో ఇంకా మామూలుగా వాటర్ పోసి అలా ఉంచుతూ ఉన్నామన్నమాట. ఈ మట్టి వచ్చేసి కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి వాటర్ పోసినా కూడా తీసుకోవాలంటే చాలా టైం పడుతుంది, మెల్లగా పోయాల్సి వస్తుంది అనమాట రెండు మూడు సార్లు. ఇంకా మా హస్బెండ్ ఏంటంటే ఈ ఫ్రూట్స్ అవి ఏమైనా పాడైపోయినా లేకపోతే ఏమైనా తొక్కలున్నా అట్లా డైరెక్ట్ మొక్కలో వేసేస్తూ ఉంటారనమాట. మా అమ్మ అదే చెప్పింది, అలా వేయకూడదు, కంపోస్ట్ చేయడము వేరే విధంగా ఉంటుంది, అట్లా వేస్తే మొక్కకు కూడా మంచిది కాదు అని చెప్పి చెప్తా ఉంది. ఇంకా వాళ్ళ మా హస్బెండ్కి అట్లా అలవాటు అయిపోయింది అనమాట. ఏదైనా జామకాయ ఉన్నా అలా పడేయడం, డైరెక్ట్ ఇంకా పాడైపోయింది అనుకోండి మొక్కలో డైరెక్ట్ వేసేస్తాడనమాట. కానీ అట్లా వేయకూడదు కదా, మొక్కలు చూడ్డానికి కూడా నీట్గా ఉండవు, ప్లస్ అదేంటంటే దోమలు వచ్చేస్తూ ఉంటాయి అట్లా ఉంటే. సో అదే చూసుకోవాలి ఇంకా జాగ్రత్తగా, చే వేయొద్దని చెప్పాము. అట్లా వేయడం మొక్కలకు కూడా మంచిది కాదు. పైగా నేను ఏంటంటే చూడ్డానికి అందంగా కనబడాలి, ప్లస్ మనకి పూల కలర్స్ కలర్స్ పూలు మొక్కలు చూస్తే మనకి బాగా అనిపిస్తుంది కదా, అందుకని నేను తెచ్చుకున్నా. నాకు ఈ మొక్కలు ఉన్నప్పుడు ఏంటంటే నీట్నెస్ కూడా ఇంపార్టెంటే. నాకు మొక్కలు చూడ్డానికి అందంగా ఉండాలి, చూడగానే అక్కడ చుట్టుపక్కల అంతా కూడా నీట్గా ఉండాలి, అది నాకు ముఖ్యము. ఇంకా మేమిద్దరమే వచ్చాము, ఇంకా నేను అమ్మ చేద్దామని చెప్పి. ఇంతలోగా అన్నయ్య కూడా హెల్ప్ చేయడానికి కూర్చున్నాడు. అన్నయ్యకి రిపోర్టింగ్ పనులు వచ్చనమాట. ఇదివరకు అమ్మకి హెల్ప్ చేశాడు రిపోర్టింగ్ చేసే దాంట్లో, అప్పుడు రి హెల్ప్ చేశాడు కాబట్టి అన్నయ్యకి వచ్చేసింది ఆ పని రిపోర్టింగ్ చేసేది. కాకపోతే పని చేస్తాడు కానీ ఎంత సతాయిస్తాడో అండి అసలు, పర్ఫెక్ట్గా చేస్తాడు పని, కానీ సతాయింపు ఎక్కువ ఉంటుంది అనమాట. ఇంకేదో ఒకటి మజాకులు చేస్తూ అట్లా జోక్స్ చేస్తూ ఉంటాడు అనమాట. ఇంక ఇక్కడ మేము అదే చెప్తున్నాము, మట్టి గిట్టి అన్నీ కలపాలి, ఎంత టైం పడుతుందో ఏమో, చాలా మొక్కలు ఉన్నాయి రీపాటింగ్ చేయాల్సినవి. అలాగే ఇంకా దాన్ని ఏమంటారు, బయట వాకిలంతా కూడా నీట్గా కడుక్కోవాలి, చాలా రోజులు అయిపోయింది కదా, అది కడగడానికి కూడా టైం పడుతుంది. సో అదే చెప్తా ఉన్నాం అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మట్టి, వర్మీ కంపోస్ట్, కోకోపీట్, ఇంకా ఈ పొట్టు ఉంటుంది కదా, ఇది కూడా కలిపి మొత్తం మట్టి అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. అది పట్టుకుంటే ఇట్లా ముద్దలాగా అవ్వకూడదు, ఉండలాగా అవ్వకుండా సాఫ్ట్గా ఉండాలన్నమాట. సో అదే అమ్మ చూపించింది నాకు, అన్నీ కూడా కొంచెం మంచిగా క్వాంటిటీ చూసి తీసుకొని మిక్స్ చేసి ఇంకా వాటిని ఇట్లా మేము డిజైన్ చేసిన పాట్స్ ఉన్నాయి కదా వాటిలో కొంచెం నింపేసి మొక్కలన్నీ కూడా రీపాటింగ్ చేస్తున్నారు. అయితే ఈ మొక్కలకి ఏంటంటే ఈ బ్లాక్ కలరు చిన్నగా ఇట్లా జాలీలాగా బుట్టలాగా ఉంటుంది, చిన్నగా ఉన్నప్పుడు మొక్కలు అందులో పెడతారంట వాళ్ళు నర్సరీ వాళ్ళు. సో అది ఉండకుండా చూసుకోవాలి మనం. ఇప్పుడు రీపాటింగ్ చేసేటప్పుడు మట్టి అంతా కూడా తీసేస్తాం కదా, మట్టి తీసేసి ఆ మొక్క ఒక్కటే మనం ఏదైతే రీపాటింగ్ చేస్తున్నామో ఆ కుండీలో పెట్టుకుంటాం కదా. సో అట్లా మనం మొత్తం మట్టి తీసేసి పెట్టుకోవాలి, ఎందుకంటే మధ్యలో మనకి ఆ ప్లాస్టిక్ది ఉండే ఛాన్స్ ఉంటుంది అనమాట.
అది ఉంటే కనుక మనకి మొక్కలు అనేవి పెరగవు అని చెప్పింది అమ్మ. ఇంకా అన్నీ కూడా మేము చెక్ చేసి పెడతా ఉన్నాము. ఇంకా గబగబా నేను వీళ్ళకి కావాల్సినవన్నీ అడిగినవన్నీ అందిస్తూ ఉన్నాను. అంటే ఈ మొక్కలన్నీ కూడా అందిస్తున్నాను రీపాటింగ్ చేయడానికి. ఇంకా వాళ్ళకి మధ్య మధ్యలో తాగడానికి వాటర్ అవి ఇస్తున్నాను. యాక్చువల్గా నాకు ఇవాళ చాలా నీరసంగా ఉంది, ఓపిక అయితే అస్సలు అవ్వట్లేదు. ఎందుకంటే మేము యాక్చువల్గా ఇవాళ సండే అనమాట. సండే రోజు తీసిన vlog ఇది. సండే రోజు మేము లేట్గా లేగుద్దాము అనుకున్నాము, ఎందుకంటే అన్నయ్య కూడా అలసిపోయాడు కాబట్టి అన్నయ్యని లేట్గా లేపుదాం అనుకున్నాం. మా అమ్మ ఎలాగో ఎర్లీగానే లేస్తుంది, ఆమె అంత లేట్గా అయితే లేగదు. కానీ మే మాకైతే మంచిగా నిద్ర పట్టేస్తుందండి, లేట్గా లేస్తాం మేము. సో అట్లా అనుకున్నాము. నాకెందుకో తెలీదు, సడన్గా ఇంకా మార్నింగ్ వా నిద్రలో ఇట్లా మంచం మీద పడుకునే ఉన్నాను, వామిటింగ్ సెన్సేషన్ వస్తున్నట్టుగా అనిపించింది. ఇంకా నేను ఎవరికైనా చెప్దామంటే కూడా నాకు రావట్లేదు ఆ వామిటింగ్ సెన్సేషన్తోని. ఇంకా తర్వాత ఏమైందంటే లేద్దాము, లేచి కూర్చుంటే ఏమైనా సెట్ అవుతుందేమో అని చెప్పి లేద్దామనుకుంటే లేవడానికి రావట్లేదు, ఫుల్గా కళ్ళు తిరిగిపోతున్నాయి విపరీతంగా. ఇంకా నేను అలాగే పడుకొని ఇట్లా నాకు వామిటింగ్ వస్తుంది, ఏమన్నా తీసుకురండి వామిటింగ్ చేసుకోవడానికి అని చెప్పి అన్నాను అంతే. ఇంకా మా అన్నయ్య, అమ్మ, మా ఆయన అందరూ గబుక్కున లేచి కూర్చున్నారు. ఇంకా మా ఆయన ఏమో వామిటింగ్ చేసుకోవడానికి ఒక బౌల్ అయితే తీసుకొచ్చారు. మా అన్నయ్య నా దగ్గర నించున్నాడు, అమ్మ వచ్చేసి వీపు రాస్తూ ఉంది. అందరూ పైకి చెప్పలేదు కానీ చాలా భయపడ్డారు, సడన్గా నాకు ఏమైపోయిందో ఏంటో అని చెప్పేసి. ఇంకా నాకు నేను వామిటింగ్ చేసుకున్నాను అనమాట. నాకు వామిటింగ్ అంటే ఏం రాలే, పసర్లాగా వచ్చింది, నోరంతా చేదుగా అయిపోయింది. కాసేపు అట్లానే పడుకుని ఉన్నా, లేవడానికి రావట్లేదు, ఫుల్ చెమటలు పట్టేస్తూ ఉంది నాకు. ఇంకా తర్వాత వాష్రూమ్ వచ్చింది, వెళ్ళేసి వచ్చాను. వెళ్ళొచ్చిన తర్వాత కూడా ఇంకా అట్లనే లైట్ లైట్గా కళ్ళు తిరుగుతూ ఉందన్నమాట. తర్వాత ఇంకా నాకు నిద్ర వస్తున్నట్టు అయ్యి ఇంకా పడుకుని లే లే ఎప్పటికో లేచాను. లేచేటప్పటికి నాకు ఇంకా కొంచెం సెట్ అయింది. కాకపోతే హెడేక్ ఇంకా కాలు చేతులు వణకడం అట్లా ఉండిందనమాట. మా అమ్మ అనడం ఏంటంటే కొంచెం పైత్యం చేసిందేమో అని అందనమాట. ఇంకేమైందో ఏమో, నాకైతే అట్లా అయింది. మొత్తానికి సెట్ అయింది. కానీ ఆ రోజు నీరసంగా ఉండింది కొంచెము. ఇంకా నేను లేచేటప్పటికి ఇంకా గిన్నెలు గిన్నెలు తోమడము, ఇంకా ఇల్లు తుడుచుకోవడం, అన్ని పనులు కూడా ఇంకా అమ్మే చేసుకుందనమాట. నేను లేచేసరికి ఇంకా వంట చేస్తూ ఉంది. ఇంకా కొంచెం నీరసంగా ఉండింది కానీ పర్లేదు. ఇంకా అమ్మ వంట చేసింది కాబట్టి ఇంకా తినేసి కాస్త రెస్ట్ తీసుకున్నాను. వీళ్ళకి ఇట్లా చిన్న చిన్నగా అందిస్తుండే మోస్ట్లీ వీళ్ళిద్దరే చేశారు పని. మా హస్బెండ్ ఏమో అప్పటిదాకా పాపం బయట పనులకి తిరిగి వచ్చారనమాట. అందుకని ఆయన కాసేపు రెస్ట్ తీసుకుని తర్వాత ఆయన కూడా వచ్చి పనిలో జాయిన్ అయ్యారు. ఎవరి పని వాళ్ళకే ఉందండి, అసలు పని లేదనేది లేదు. ఎందుకంటే ఇప్పుడు రీపాటింగ్ పని ఒకటి ఉంటుందా, తర్వాత అవన్నీ తీసి సైడ్కి పెట్టి ఇదంతా కూడా కడిగే పని. అది నేను తుడవడం ఇంకా కడగడం నేను మా హస్బెండ్ చేసాం. మధ్య మధ్యలో మా అమ్మ కూడా చేస్తూ ఉంది.
సో ఇంట్లో కూడా కొంచెం ఇల్లంతా కూడా సెట్ చేసుకోవడం అది ఉండే అనమాట. ఇంకా వీళ్ళకి బకెట్లు అవి కావాలంటే అందిస్తూ ఉన్నాను. అక్కడ మూలకి మాకు బల్లి తిరుగుతూ ఉంటుంది. సో అమ్మ వాళ్ళకి బల్లి అంటే భయం, నాకు కూడా భయమే. కాకపోతే మరీ ఎక్కువ భయం ఏం లేదనమాట. మా అన్నయ్యకి కూడా ఎక్కువ ఉండదు, మా అమ్మకు ఒక్కదానికి ఎక్కువ భయం బల్లి అంటే. సో అట్లా ఇంకా టీవీలో సాంగ్స్ పెట్టుకొని ఈ పని అంతా కూడా చేసుకుంటూ ఉన్నామన్నమాట. మాకు నైట్ అయిపోయింది. మేము మధ్యాహ్నం త్రీ థర్టీకి అట్లా స్టార్ట్ చేసినట్టున్నాము ఈ పని. సో ఇంకా క్లీనింగ్ అదంతా అయ్యేటప్పటికి నైట్ అయిపోయింది. ఇంకా ఫుల్గా అలసిపోయామన్నమాట. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ఈ వీడియో ఇక్కడితోనే ఆపేస్తున్నాను. Thanks for watching.